Hello friends, welcome to our channel Anusriss village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకు బెల్ ఐకాన్ నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు వీడియో వచ్చేసి ఛాలెంజింగ్ వీడియో, శ్రావణంలో డే 8 ఛాలెంజింగ్ వీడియో అన్నమాట. సో ఈ రోజు అయితే ఫుల్ వర్క్ ఉన్నది ఫ్రెండ్స్. నేను ఒక్కదాన్నే ఇంటికాడ ఉన్నా, అందుకని చెప్పి నాకు వర్క్ ఎక్కువ అనిపిస్తుంది. అందరు ఉంటే కొంచెం హెల్ప్ చేస్తుండే. చూసారు కదా, ఇవాళ సోమవారం అత్తమ్మ దీపంగిన పెట్టి కొబ్బరికాయ కొట్టింది అన్నమాట. శ్రావణంలో అన్ని వారాలు కొబ్బరికాయ కొడతారు కదా, సో ఇవాళ కొట్టింది. ఎక్కువ పని ఏంటిదంటే ఎల్లిపాయలు పొట్టు తీయాలి ఫ్రెండ్స్. చూడండి, ఎల్లిపాయలు పొట్టు తీయాలి, అల్లం గీకాలి, అల్లం కడగాలి, కొయ్యాలి, ఆరబెట్టాలి. ఇంకొకటి ఈ పని ఎప్పుడైతుందో తెలియదు. ఇంకొకటి కంకులు అయితే తీసుకున్న, పచ్చి కంకులు 50 రూపాయలకి 8, 9, 10 అట్లా ఇస్తున్నారు అన్నమాట. ఇవన్నీ తీసిన తర్వాత, ఎల్లిపాయలు తీసిన తర్వాత ఈ కంకులన్నీ ఒలవాలి. ఒలిసినాక పట్టి గ్యారెలు చేస్తానా లేదా, మరి మా అత్తమ్మ మెచ్చుతుందో మెచ్చదో, సో అందుకని చెప్పి ఇవైతే ఒలుద్దామని అనుకుంటున్నా. చూడండి, ఇప్పుడే స్నానం చేసిన, ఇంకా అన్నం కూడా తినలేదు. ఈ అల్లం గీకి కడిగి కోసి పెట్టి తర్వాత అన్నం తిని మెల్లగా ఎల్లిపాయలు అయితే పొట్టు తీస్తాను అనుకుంటున్నా. వీడియో మొత్తం కంటిన్యూ అయితే తప్పకుండా వీడియో మొత్తం చూడండి. అలా అని స్మైలీ స్కూల్కి వెళ్ళిళ్ళు. హలో ఫ్రెండ్స్, ఫైనల్గా అల్లం అయితే గీకుడు అయిపోయింది, కోసిన. చూడండి, ఇలా మూట కట్ట అయితే పెట్టిన. ఈ వాటర్ అంతా పీల్చుకుంటుంది అన్నమాట, ఈ అల్లంకున్న వాటరు. ఇట్లా మూట కట్టి పెట్టమన్నది అనమాట మా అత్తమ్మ. సో అందుకని చెప్పి ఇట్లా మూట కట్టి గట్టిగా పెట్టిన. ఇప్పుడు నెక్స్ట్ పని ఎల్లిపాయలు తీయడం. అంతకన్నా ముందు మా మామయ్యకి అయితే కొంచెం రవ్వ పోయాలి. ఆయనకు అన్నం తింటే పడతలేదు, తిన్న వెంటనే వామిటింగ్ చేసుకుంటాను. సో అందుకని చెప్పి కొంచెం రవ్వ పోసిన తర్వాత ఎల్లిపాయలు తీస్తా. చూడండి, రవ్వనైతే పోస్తున్నా, కొంచెమే అంటే కొంచెమే ఫ్రెండ్స్. మొన్న మా హనీకి కూడా జ్వరం వచ్చిందని కొంచెం రవ్వ పోస్తే అది తినకుంటే మొత్తం బారేసుడైంది. సో అందుకని ఇప్పుడు కూడా కొంచెమే పోస్తున్నా. ఆయన ఒక్కని మందం. ఉల్లిగడ్డకి నేను కోయలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఉల్లిగడ్డకి ఒకరిచ్చుకుంటాను. సో అందుకని చెప్పి ఒక ఎండు మిరపకాయలు వేసి రెండు అట్లా వేస్తున్నాను అన్నమాట.
ఫైనల్గా మా మామయ్యకి అయితే కొంచెం రవ్వ వేసిన, ఆయన చూసి రావాలి మళ్ళీ ఒకసారి పోయి. తినుకుంటూ తినుకుంటూనే కక్కుతాను అనమాట. సో అందుకని చెప్పి కొంచెం వేసిన, అది కూడా లూజ్గా చేసిన చూపించిన కదా, ఒకసారి చూసి రావాలన్నమాట. ఇప్పుడైతే ఎల్లిపాయలు అయితే పొట్టు తీస్తున్నా ఫ్రెండ్స్. ఎవరన్నా ఉంటే మంచిగా ఉండ అనిపిస్తుంది. చూడండి, గడ్డలు పెద్దగానే ఉన్నాయి కానీ అసలు పచ్చిగా ఉన్నాయి అన్నమాట. ఏళ్ళు అయితే మండుతానే, అల్లం కోస్తేనే మండుతానే. ఇప్పుడు ఈ ఎల్లిపాయలు తీయాలి, కొన్ని అయితే తీసిన. హలో ఫ్రెండ్స్, నేను ఒక్కదాన్ని ఎల్లిపాయలు కష్టపడుతున్నానే, మా ఆయన వచ్చి ఎల్లిపాయలు తీయాలి నేనంటే ఇట్లా పొట్టు తీయాలి కదా. ఇక ఈ గడ్డలకెళ్ళి ఎల్లిపాయలు అన్నీ చూడండి, ఇగో ఇట్లా ఒలిసిపోతాను.
నువ్వు తీసుకో తర్వాత నేను తీస్తా.
ఇవన్నీ గిట్ల ఒలిసిపోతాను. ఒక్కొక్క గడ్డ ఒక్కొక్క గడ్డ తీయి అంటే ఈ గడ్డలలోని ఎల్లిపాయలు తీయి అంటే ఇవన్నీ తీసి సపరేట్ చేస్తాను ఫ్రెండ్స్. ఎంత తెలివి.
అన్ని తీసి ఆరబెడితే తెల్లొస్తాయి.
ఒకసారి గోర్లు చూపెట్టు. అయ్యో గోరేమైంది?
లేవు నాకు. లేదు.
తీ, పెద్ద గోర్లు ఉన్నాయి కదా తీయి.
గోర్లు ఇక్కడ గోర్లు ఉంచుకో.
నా గోరు లేదు ఫ్రెండ్స్, మండుతాంది. తీ, ఏడుకున్న చూడు గోరు, దాంతో
రాదంటే
ఇవన్నీ తీ ఫస్ట్. ఇవన్నీ కంప్లీట్ చేసినాక ఇవి వద్దాం కానీ. అరే ఇట్లా కింద కొట్టు, కొద్దిసేపు పోయి, కొద్దిసేపు.
నేను సినిమా చూడ, ఏ సినిమా చూడాలా పని సెల్లులో చూస్తాను.
అరే డిష్ అత్తలేదు. నేను టీవీ చూసుకుంటేనే ఎల్లిపాయలు తీద్దాం అనుకున్నా, కానీ డిష్ అత్తలే అని మళ్ళీ ఒంటరి కూర్చొని తీస్తాను. చూసారా ఫ్రెండ్స్, నేను ఒక్కదాన్నే తీస్తున్నా అని చెప్పి వీళ్ళు అత్తమ్మలు అవుతారు ముగ్గురు నాకు. సో వీళ్ళు వచ్చి హెల్ప్ చేసిళ్ళు అన్నమాట. తొందర అయినాయి మనిషికి ఒక గడ్డ తీస్తే. నేను ఒక్కదాన్నే చాలాసేపు కష్టపడ్డా. వీళ్ళు పనికి పోయింది కావచ్చు అనుకున్నా, కాకపోతే ఇంట్లోనే ఉన్నారన్నమాట. ఇక వచ్చి మా చిన్న అత్తయ్య పిలుచుకొచ్చింది అన్నమాట. పిలుచుకొచ్చినాక అందరం తీస్తే తొందర అయినాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఫైనల్గా చూసిల్లు కదా, ఎల్లిపాయలు అయితే నలుగురు ఐదుగురం కలిసి తీసినాం. ఎల్లిపాయల పని అయిపోయింది. కొద్దిసేపు రెస్ట్ తీసుకొని ఇప్పుడైతే కంకుల పని పెట్టుకుంటాం. నేను మా ఆయనను బతలాడతాను ఫ్రెండ్స్, కొద్దిసేపు తీయమని. నేను ఎల్లిపాయలు తీస్తేనే గోరన్నీ నొప్పులేస్తాయి. సో ఇవన్నీ పొట్టు తీసి మొత్తం ఫ్రెష్గా పెట్టినాం అన్నమాట. ఇట్లా 50 రూపాయలకి 11 కంకులు వచ్చినాయి. సో ఇప్పుడైతే ఒలుస్తున్నాం, పట్టు ఒలుదాం. నేను మధ్యలో ఒక పాయ తీసిస్తా, నువ్వు టకటక ఒలు. ఫ్రెండ్స్ ఫైనల్గా మా ఆయన నేను కలిసి వీడియో తీయలేకపోయినా ఒలుస్తుంటే మొత్తం ఒలిసినాం. ఇప్పుడు అంతా చెరిగి మిక్సీ అయితే పడుతున్నా. కొన్ని మిరపకాయలు ఇవి చెయ్యన్నా అద్దా అని ఆలోచిస్తానా, కానీ మిక్సీ అయితే పట్టి పెట్టాం, తర్వాత చూద్దాం. నేను చేయన్నా అత్తమ్మ వచ్చినాక చేద్దామా, మేము ఎన్ని గంటలకు వచ్చేది తెలియదు. సో అందుకని చెప్పి మిక్సీ అయితే పడుతున్నా. ఫైనల్గా నేనే చేస్తాను ఫ్రెండ్స్. అత్తమ్మ కూలికి పోయి వచ్చే వరకు లేట్ అవుతుంది కదా, పొద్దున్న 7కి పోయింది, చీకటి అయితే కావచ్చు అని చెప్పి ఫైనల్గా నేనే చేస్తున్నా. ఎట్లా వచ్చినా నాకు తెలియదు.
ఇవైతే ఫస్ట్ మా ఆయనకు టేస్ట్ చూపెట్టి ఉప్పు కారం సరిగా ఉందా చూడాలి. పిల్లల్ని తీసుకురావడానికి వెళ్ళిండు అన్నమాట మా ఆయన. వచ్చినాక పెద్దోళ్ళకి మొక్కి మా ఆయనకైతే టేస్ట్ చూపించి ఏదన్నా అడ్జస్ట్మెంట్ చేసి మళ్ళీ వేయాలి ఫ్రెండ్స్.
ఇక్కడ మా మామయ్య వాళ్ళ డాడీ ఉన్ను వాళ్ళ అమ్మ అన్నమాట. వాళ్ళకైతే మొక్కుతాం మేము ఏం చేసినా సరే. పొద్దున చేసిన రవ్వనైతే అట్లనే ఉన్నది, ఇది వాడేసినాం. మొక్కజొన్న గారెలు అయితే చేయడం అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.